హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి TET paper one T G TET తెలంగాణలో వచ్చేసి పేపర్ వన్ వాళ్ళకి ఎగ్జామ్ జరిగింది, ఎస్జిటి వాళ్ళకి. ఈరోజు పేపర్ చూద్దాం ఎలా వచ్చిందనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ తెలుగు చూద్దామండి. ఈరోజు పేపర్ అండి, ఇది పేపర్ వన్ వాళ్ళది. సో వక్రం అంటే అర్థం ఏంటని అడిగారు, వన్య ప్రకృతి ఏంటని అడిగారు, వర్ణం అండి, వన్యకి వర్ణం ప్రకృతి. నెక్స్ట్ కొరవి గోపరాజు రచనల మీద ఒక బిట్ రావడం జరిగింది. కొరవి గోపరాజు రచనలు వచ్చేసి సింహాసన ద్వాంత్రసిక అని ఉంటుంది కదా, సో అది అయి ఉంటుంది నాకు తెలిసి. నెక్స్ట్ కంచర్ల గోపన్న శతకం మీద ఒక బిట్ రావడం జరిగింది, దాశరథి. ఖండకావ్యాలు రచించిన కవి ఎవరని అడిగారు, జాషువా అండి. యక్షగానం మీద ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ సంధి, సంధి మీద ఒక ప్రశ్న వచ్చింది, అది ఏమని అనే సంధి ఏంటని అడిగారంట. నెక్స్ట్ నానార్థాలు, సీమ, సీమ మీద నానార్థాలు అడిగారు. వసుధ ఉత్పత్తార్థం ఏంటని అడిగారు. నెక్స్ట్ వా వాక్యాలకు వచ్చేసరికి నిషేధక వాక్యం మీద ఒక బిట్ రావడం జరిగింది. విభక్తుల మీద వచ్చేసి తృతీయ విభక్తి మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ గంగిరెద్దు ఎవరు రచన అని అడిగారు. నెక్స్ట్ వచ్చేసి తెలుగు పోయం గద్య గద్యం మీద ఒక బిట్, పోయం మీద టూ బిట్స్, గద్యం మీద టూ బిట్స్ ఉంటాయి కదా, సో అది అడిగారు. నెక్స్ట్ సైకాలజీ వచ్చేసి వికాసం మీద, స్మృతి మీద, వైయక్తిక భేదాలు, నెక్స్ట్ బ్రూనర్, వైగాట్స్కి, యత్నదోష పద్ధతి అడిగారు. ఆర్టీ రెండు వేల తొమ్మిది గురించి అడిగారు. పియాజే కోల్బర్గ్ గురించి అడిగారు. సైకాలజీలో సైకాలజీ అంతా అప్లికేషన్ మెథడ్లో అడగటం జరిగింది, గమనించాలి. నెక్స్ట్ ఈవీఎస్ వచ్చేసి శాలభోగం అంటే ఏంటని అడిగారు. శాలభోగం అంటే పాఠశాలకు దానం చేసే భూమిని శాలభోగం అంటారు. నెక్స్ట్ హరప్పలో బయటపడిన ప్రాంతాల గురించి అడిగారంట. స్పృహ కోల్పోయినప్పుడు చేయాల్సిన ప్రథమ చికిత్స ఏంటి అని అడిగారు. నెక్స్ట్ కాకతీయుల శాసనం కానిది ఏంటని అడిగారు. నెక్స్ట్ రాష్ట్ర పాలన మీద ఓ ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ ఇంగ్లీష్ చూడండి. ఇంగ్లీష్ వచ్చేసి my English world అనే టెక్స్ట్ బుక్ ఏ టెక్స్ట్ బుక్ మీద ఉంటుందని అడిగానంట. My English world అనేది ఫస్ట్ క్లాస్ మీద, ఫస్ట్ క్లాస్ టెక్స్ట్ బుక్ మీద ఉంటుంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ మీద ఒక బిట్ రావడం జరిగింది. క్వశ్చన్ ట్యాగ్ మీద ఒక బిట్ రావడం జరిగింది. ప్యాసివ్ వాయిస్ మీద ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ మ్యాథ్స్ చూడండి. మ్యాథ్స్ వచ్చేసి కవల ప్రధాన సంఖ్యల గురించి అడిగారు. సమబాహు చతుర్భుజం మీద ఒక బిట్ అడిగారు. Four x plus five five y is equal twenty సాధనాలు ఎన్ని అని అడిగారు. గణిత పద్ధతికి సంబంధించిన ఒక ప్రశ్న రావడం జరిగింది. రేఖాఖండానికి ఎన్ని బిందువులు ఉంటాయి అని అడిగారు. సౌష్ఠవ రేఖ కానిది ఏంటి అని అడిగారు. సో ఓవరాల్గా ఎస్జిటి పేపర్ అనేది మోడరేట్గా ఉంది, అంత కష్టంగా లేదు, అంత ఈజీగా లేదు. సో మోడరేట్గా ఉంది. తెలుగు అయితే చాలా ఈజీగా ఉందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.